అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయంలోని తొమ్మిది ప్రధాన సూత్రాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సూత్రాల్లో కొన్నింటిపై మనం నమ్మకం పెంచుకోవాలి, మరి కొన్నింటిని మనం ఆచరించాలి. అవి ఏవైనా ఒకసారి చూసినట్లయితే, మొట్టమొదటిది, ఈ ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలు చేపట్టడం వలన నేలలో సేంద్రియ పదార్థం పెరుగుతుందని నమ్మాలి. రెండు, నేలను ఎక్కువగా దున్నకుండా తేలికపాటి దుక్కులతో పాటు సాగు చేయాలి. మూడు, వైవిధ్యమైన పంట పద్ధతులను ఆచరించాలి. అనగా దాదాపు పదహైదు నుండి ఇరవై పంట రకాలను పెంచాలి. నాలుగు, సంవత్సరం మొత్తము అనగా మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని వివిధ పంటలతో కప్పి ఉంచాలి. ఐదు, పశువులను వ్యవసాయంతో అనుసంధానం చేయాలి. ఆరు, ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా తెగుళ్ళు మరియు పురుగుల నివారణ చర్యలు చేపట్టాలి. ఏడు, రసాయనిక ఎరువులు మరియు క్రిమిసంహారక మందులు అస్సలు వాడరాదు. ఎనిమిది, పొలములో తయారు చేసిన జీవన ఎరువులు వాడి నేలలోని సూక్ష్మజీవులను అభివృద్ధిపరచాలి. తొమ్మిది, రైతులు స్థానికంగా పండించిన దేశవాళీ విత్తనాలనే వాడాలి. మనం గత నలభై సంవత్సరాల క్రితం చూసినట్లయితే మనం పండించిన పంటలని తిరిగి విత్తనాలుగా వాడేవాళ్ళం. సో తిరిగి అటువంటి వ్యవస్థనే మనం తీసుకురాగలిగితే సాధ్యమైనంత వరకు రోగాలు తక్కువ వస్తాయి. అదేవిధంగా రైతులకు కావాల్సిన విత్తనాలు ఎప్పటికి అవసరమైతే అప్పుడు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుందనేది దీని ఉద్దేశంగా మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసినట్లయితే ఈ తొమ్మిది ప్రధాన సూత్రాలు మనం ఆచరించినట్లయితే ప్రకృతి వ్యవసాయము విజయవంతంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ప్రకృతి వ్యవసాయం అనేది మనం గత నలభై సంవత్సరాల క్రితము అంతకన్నా ముందు కానీ మన పూర్వీకులు ఏదైతే ఆచరిస్తున్నారో దానికి కొద్దిగా మనం ఆధునికతను జోడించి వివిధ కార్యక్రమాలు మనం అమలు చేస్తున్నామనేవి చెప్పచ్చు. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.